నమస్కారం ప్రజలారా. మన పార్టీలో ఉండేటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధులు పెట్టేటువంటి ప్రెస్ మీట్లకు మనం కౌంటర్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా మనం చెప్పినాము, మనం పాలన ఏ విధంగా కొనసాగించినాం, ప్రజలకు ఏమి కావాలనో అవన్నీ మనం అందియగలిగినామా, మనం ఇచ్చిన హామీలు మనం నెరవేర్చగలిగినామా, ఏంది విషయం ఏంది అనేది అసలు ఏమీ తెలియకుండా ఎక్కడో హైదరాబాద్ నుంచి ఈరోజు చిల్లర బండి కూడా ఈరోజు వచ్చి మాట్లాడుతుంది యాంకర్ శ్యామల గారు. శ్యామల అక్క ఎందుకు వచ్చింది ఈరోజు అంటే కొద్దిగా ప్యాకేజ్ పెరిగింది. ఇంతకుముందు మంత్లీ ప్యాకేజ్ ఇంత ఉండేది, ఇప్పుడు మంత్లీ ప్యాకేజ్తో పాటు ఒక్కొక్క ప్రెస్ మీట్కు ఇంత అని చెప్పి మళ్ళా పెంచడం జరిగింది రేటు. సరే, ఆ రేట్ ఏదైనా కావచ్చు, ఆమెకి ఈ మధ్య అవకాశాలు ఏం లేనట్టున్నాయి, అందుకోసం అని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టుకుంటాను. దాని గురించి మనకు సంబంధం లే, ఎందుకంటే అది ఆమె బతుకు తీరువు. ఒక ప్రెస్ మీట్ పెడితే ఇంత వస్తుంది, నాకు నెల ఆపోతే ఇంత ప్యాకేజ్ వస్తుంది అని చెప్పి ఆమె ముందుకు పోతుంది. మంచిదే, తప్పులేదులే. పోతే ఏం మాట్లాడింది, ఏంది కథ, ఏంది వ్యవహారం అని చెప్పి మనం ఒక్కొక్క పాయింట్ వైజ్గా మాట్లాడుకుందాం. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. పోతే వీడియో చూసి ఎన్టీఆర్ గారికి వెన్నుపోటు పొడిచి పార్టీని తీసుకున్నారు అని చెప్పి ఒక మాట మాట్లాడింది. అసలు మనం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీని పెట్టింది ఎవరు? పెట్టింది శివన్న. శివన్నకి ఎన్నుపోటు పొడిచి మన అన్న పార్టీని లాక్కున్నాడు. ఆ విషయం నువ్వు తెలుసుకో. నువ్వు ఎక్కడో తెలంగాణలో కూర్చొని రాష్ట్రంలో జరిగేటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు ఏందనేది నీకు తెలియకుండా, నీకు ఆ మాత్రం ఇంకిత జ్ఞానం లేకుండా తెలంగాణలో కూర్చొని ప్యాకేజ్ వచ్చినప్పుడు నువ్వు వీడికి వచ్చి మాట్లాడటం అనేది ఇది చాలా తప్పు శ్యామలక్క గారు. నేను ఎందుకంటే నేను బ్రహ్మాండంగా అన్నను ప్రధానమంత్రిని చేస్తాను, చేసేదాకా నా ఈ పోరాటం ఆగదు. నాకు మద్దతుగా ఉండేటువంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు నేను కలుపుకొని పోయి ముందుకు పోయి అన్ననైతే ప్రధానమంత్రిని అయితే చేస్తామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మేము నీతిమంతులు, మేము నిజాయితీ పరులు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటారు అని చెప్పి ఇంకొక మాట అనింది. మన అన్నలాగా నీతిమంతులు ఎవరు ఉండరు. మన అన్న చేసినటువంటి నీతి, మన అన్న ఉండేటువంటి ఎంత కరెక్ట్గా ఉంటాడు అంటే మన అన్న అంత కరెక్ట్గా ఉంటాడు. అంత కరెక్ట్గా ఉండబట్టే 16 నెలల పాటు జైల్లో ఉన్నాడు. అంత కరెక్ట్గా ఉండబట్టే షర్మిలమ్మను విజయమ్మను పక్కన పెట్టాడు. అంత కరెక్ట్గా ఉండబట్టే ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా ఇబ్బంది చేశాడో ఒకసారి చూడు. అంత కరెక్ట్గా ఉండబట్టే రాష్ట్రంలో ఉండేటువంటి నిజాయితీ పరులే కల్లా మనోడే నెంబర్ 1. అసలు రాష్ట్రం ఏంది, ప్రపంచంలో ఉండే వాళ్ళందరిలే కల్లా మన అన్నకు మించినటువంటి నిజాయితీ పరుడు ఆడన ఉంటాడా? ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇంకొక విషయం, అంత నిజాయితీగా అంత కరెక్ట్గా ఉంటే మరి 16 నెలలు జైల్లో ఎందుకు ఉంటాడక్క?
మనం ఏదైతే మనం హామీ ఇచ్చి ప్రధానంగా మేము ఈ హామీని నెరవేరుస్తాము దశల వారీగా అని చెప్పి మనం అధికారంలోకి వచ్చినాము, అది తెలుసా నీకు? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాము దశల వారీగానని మన అన్న చెప్పిన తరువాత మనం అధికారంలోకి వచ్చి అదే ఒక వ్యాపార మార్గంగా మార్చుకున్నటువంటి చరిత్ర మన జగనన్నది. తెలుసుకో. తెలుసుకోకుండా ఉంటే ఇప్పుడు అన్న పాదాల మీద నడిచేటువంటి యాత్ర, పాదయాత్ర చేసినప్పుడు వీడియోలు ఉంటాయి చూడు. ఆయన ఊర్లూర్లకు పోయి మైకులు తీసుకొని ప్రతి ఆడబిడ్డకు ప్రతి అక్కచెల్లెమ్మకు చెప్తున్నా అని చెప్పి సించి సించి చెప్పినాడు అప్పుడు. మరి నువ్వు మనం అధికారంలో ఉన్నప్పుడు అన్నా మనం ఈ విధంగా 2000 ఇది ఎందుకు నేను మళ్ళా చెప్పటం ఎందుకు, మళ్ళా మనకు ఎందుకు, మళ్ళా మనం మంది మనం ఎత్తిపోసుకుంటుంటాం. ఈసారి నేను ఓటు అడిగే సమయానికి అంటే ఇంక 2000 అంటే అది 39 కావచ్చు, సరే ఎట్నో ఏదో జరిగిపోయింది. నేను ఈసారి ఓట్లు అడిగే సమయానికి మద్యాన్ని అనేది లేకుండా చేసి మీ దగ్గరికి వచ్చి ఓట్లు అడుగుతా, ఈ ఒక అవకాశం ఏంటి అని చెప్పినాడు. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం నమ్మినారు, ఎందుకంటే రాజన్న బిడ్డ ఇటువంటి చేయుడు బాగానే చేస్తాడులే అని అనుకున్నారు. మనం అదే ఒక వ్యాపార మార్గంగా మార్చుకొని వ్యాపార వనరుగా పెట్టుకొని వచ్చినటువంటి డబ్బులతో సౌత్ ఆఫ్రికా దేశాల్లో మనం అక్కడ గనులు ప్రారంభించి అక్కడ మళ్ళా మద్యం, ఇదే కల్తీ మద్యాన్ని అక్కడ మళ్ళా మనం తయారు చేయటము, కోటాను కోట్ల రూపాయలు డబ్బులు దండుకునేది మన జగనన్న. నీకు తెలుసా? నువ్వు ఎవడో దారేపోయో దారే పేపర్ ఇచ్చినాడని చెప్పి మైకాన్ చేసుకొని మాట్లాడితే మేము ఇక్కడ అన్నను ప్రధానమంత్రిని చేయాలనుకునేటువంటి వాళ్ళం, మేము ఏ విధంగా మేము ఆయన ప్రధానమంత్రిని చేస్తామంగా? నువ్వు ఈ విధంగా వచ్చి అడ్డకట్టేస్తా ఉంటే ఇది చాలా తప్పు ఇది. అదేవిధంగా నకిలీ మద్యం లిక్కర్ వేంపల్లి బత్తాయి తోటలో తయారు చేసి అమ్మినారు గతంలోనూ అని చెప్పిన, ఎంతమంది చావు కారణమైనాడు మన జగనన్న కల్తీ మద్యం ద్వారా. గతంలో సెంట్రల్ గవర్నమెంటే ఇచ్చింది ఒక నివేదిక ఏదో, మనకు అంత తెలియదులే. ఇంకొక విషయం మాట్లాడింది, గ్రామాలు కలకలలాడుతున్నాయి మన జగనన్న ఉన్నప్పుడు, ప్రస్తుతానికి విలవిలలాడుతున్నాయి అంటున్నావు. అవును నిజమే, ఒప్పుకోవాలి మనం. ఎందుకంటే గతంలో కలకల ఎట్లాడేటి అంటే మన జగనన్న ఉన్నప్పుడైతే బ్రహ్మాండంగా ఇసుక, అదేవిధంగా ఏదైతే గ్రానైట్ ఉండాదో, ఏదైతే మైనింగ్ ఉండాదో, ఏదైతే ఎర్రచందనం ఉండాదో, ఈ విధంగా టిప్పర్లు అన్నీ తోసుకొని పోతా ఎవడిని అడ్డం వచ్చినా తొక్కించుకుంటా పోయినారు తెలుసా నీకు? కలకలలాడుతూ ఉన్నాయి, ఎందుకంటే లారీలు పోతా ఉన్నాయి, అడ్డం వచ్చిన వాళ్ళు తొక్కించుకుంటా పోయినారు తెలుసా నీకు? ఎర్రచందనం అక్రమంగా తోలుతున్నారని ఒక పోలీసు కానిస్టేబుల్ అడ్డుపడితే ఆయన మీద కారు ఎక్కించుకొని పోయి తొక్కిచ్చేశారు, చనిపోయినాడు అతను, ఆ కానిస్టేబుల్ విధులు నిర్వహించా. అర్థమవుతుందా నీకు? తెలుసా ఆ విషయము? తెలుసుకోకుండా నీకు తెలియకుండా ఉంటే తెలుసుకో, తెలుసుకొని వచ్చి ప్రెస్ మీట్ పెట్టు. మహిళలకు రక్షణ ఉండిందా మన అన్న అధికారంలో ఉన్నప్పుడు?
చెప్పు మా దీనికి. నువ్వు ఒక మహిళవే కదా. ఇష్టానుసారంగా మనకేదో ఇచ్చినారు ప్యాకేజీలు, మంచి ప్యాకేజే ఇచ్చినారు, ఆ మంచి ప్యాకేజీకి మనం న్యాయం చేయాలని చెప్పి నువ్వు మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్లు పెడితే ఎవడెత్తి పోసుకోవాలి దీన్ని? దీనికి ఎవడు సమాధానం చెప్పాలా? గతంలో దేనికి మాట్లాడాలా? పోలవరం గురించి ఎందుకు మాట్లాడాలా? 3 రాజధానుల గురించి ఎందుకు మాట్లాడాలా? మనం అమరావతి రాజధాని అన్నామని ఎందుకు చెప్పాలా? ప్రతి సంవత్సరం జాబు క్యాలెండర్ ఎట్టపోయిందా? రోడ్లు ఏ విధంగా ఉన్నాయా? రోడ్లు ఏ విధంగా ఉన్నాయి? మనం అధికారంలోకి వచ్చే మెగా డిఎస్సీలు ఎట్టపోయినాయా? కంపెనీలు ఎట్టపోయినాయా? మన రాష్ట్రానికి అప్పులు ఎందుకు చేశారా? వీటి గురించి మాట్లాడు బ్రహ్మాండంగా. ఇదో ఈ విధంగా చేస్తున్నాం జగనన్న, ఇది తప్పు, ఇది మంచి పద్ధతి కాదు అని. మనం ఇప్పుడు ఏంటంటే రాష్ట్ర ప్రజలారా, నేను ఒకటి చెప్తా, ఇక్కడ మీరు బాగా ఆలోచన చేయండి. గతంలో ఆర్కే రోజా గారు ఉన్నారు, మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యురాలు నగిరి. ఆమె బ్రహ్మాండంగా రాణిస్తా ఉన్నింది, బ్రహ్మాండంగా మాట్లాడుతూ ఉన్నింది. ఏమే ఆమె ఇప్పుడు కొరవడ్డు, ఎందుకంటే డౌన్ అయింది. డౌన్ ఏం కాల, ఆమె ఉండేటువంటి అవినీతి అక్రమాలు, ఏమి చేసినటువంటి డెకాయిట్ బఫూన్ పనులన్నీ ఏడ బయటికి తీసుకొని వచ్చి నన్నేడ లోపల మింగుతారో అనేటువంటి ఒక భయంతో ఆమె ఒకరోజు ఈరోజు తగ్గింది. ఆ తగ్గడంతో ఇంకొక ఆమె ఉన్నింది, లక్ష్మీపార్వతి అవ్వ. ఆ లక్ష్మీపార్వతి అవ్వను కూడా గతంలో బాగా మనం అధికారంలో ఉన్నప్పుడు ఒక 3 లక్షల రూపాయల జీతం, ఒక కారు, అవన్నీ కథలన్నీ సమకూర్చి ఆమెకేదో అటు బతుకు తిరుగు చూపించినారు. 5 సంవత్సరాల పాటు బ్రహ్మాండంగానే ముందుకు పోయింది. ఆ తరువాత ఏం జరిగింది? ఆ తర్వాత ఎవడు మాట్లాడేవాడు ఎవడు లేడు కాబట్టి ఏమని తీసుకువచ్చినారు యాంకర్ శ్యామలా గారిని. కొత్తగా ఒక ప్యాకేజీ పెట్టి ఆ ప్యాకేజీకి మళ్ళా మంత్లీ ఒక ప్రెస్ మీట్లు అని చెప్పడం, ఆ ప్రెస్ మీట్లు పేపర్లు పంపించడం, ఆ పేపర్లు ఆమె చూసి మైకుల ముందు కూర్చొని మాట్లాడటం, ఏమి ఏదో అంతా పోకూడదు. ఏడ నువ్వు రాష్ట్రంలో కూర్చొని చూడు, నువ్వు రాష్ట్రంలో రా, ప్రజలు లేకపో, ప్రజలు లేకపోమ్మా. సంతకాలు ఏడ కూకట్పల్లిలో సేకరించా సంతకాలు నువ్వా? నీకు కూకట్పల్లిలో సంతకాలు సేకరించావంట, కోటి సంతకాలు అని చెప్పి జగనన్న చెప్పితే అక్కడికి పోయి ఏం రా మన రాష్ట్రంలోకి పులివెందులకు పో, పులివెందులకు పోయి ఎంతమంది సంతకాలు పెడతారో చూడు పో, అన్న నియోజకవర్గమే కదా అది. జగనన్న దేనికి వచ్చి రే సంతకాలు పెట్టండి రా, ఇది మనం ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా మనం పోరాటం చేస్తున్నాం, మనం ధీరులు, మన వీరులు, మన సూర్యులు, రా సంతకాలు పెట్టండి రా అని చెప్పి అడగమని చెప్పు. 170 పులివెందులకు నియోజకవర్గానికి ఎమ్మెల్యేనే కదా మనన్న, ఏం చెప్పలేకపోయినావు నువ్వు? మా బాధ లేదో మేము పడతాం, మేము ఎట్రా స్వామి నాయనా జడ్పీటీసీని కూడా ఓడిపోయినాడు మనోడు, మరి ఏమి చేయాలని మేము ముందుకు పోయేటువంటి క్రమంలో నువ్వు వచ్చి ఈ విధంగా డెకాయిట్ పనులు ఇట్లా అడ్డు పనులు వేసుకుంటా పోతా ఉంటే ఎవడు చేస్తాడు ఇయ్యా? ఎవడెత్తి పోసుకోవాలా? ఎవడికి బట్టా? ఈ కేవలం ఏంటంటే రాజారెడ్డి తాత మీద ఉండేటువంటి అభిమానంతో మేమేదో మా అన్నను మళ్ళా మేము ఇది చేసుకోవాలని చెప్పి ఆశగా ముందుకు పోతా ఉంటే మీరు ఈ విధంగా చేయటం అనేది చాలా తప్పు. మా నువ్వు ఒకసారి బాగా ఆలోచన చేసుకో, నేను చెప్పేది కాదు నీకు. గతంలో ఏ విధంగా మహిళలకు రక్షణ ఉండింది, గతంలో మనం ఇచ్చినటువంటి హామీలేంది, మనం చేసినటువంటి పనులేంది, తెచ్చినటువంటి పరిశ్రమలేంది, రాష్ట్రానికి ఆదాయం ఎంత, రాష్ట్ర అప్పులు ఎంత, బతుకేంది, మరి అన్ని కరెక్ట్గా చేసి ఉంటే శ్యామలక్క 11 ఎందుకు వచ్చాయి నాకు చెప్పు.
చెప్పు, నువ్వు చెప్పు, ఇంకెందుకు ఊరికే? మనం అన్నీ కరెక్ట్గా చేసి మనం పెద్ద సాంప్రదాయులము, మనం పెద్ద నిజాయితీ పరులము అని మనం మన అన్న నిజాయితీ పరుడే కాదా అనేది పక్కన పెడదాంలే. నువ్వు అన్నిటే నిజాయితీ పరుడే అనుకుంటే 11 ఎందుకు వచ్చాయి? ఇంకా ఎక్కువ రావాలి కదా. కానీ మనకు ప్రధాన ప్రతిపక్ష హోదా అన్నా ఉండాలి కదా, ఏదీ లేకుండా పోయింది కదా. సో నేనేం చెప్తానంటే, మీరు ఇష్టానుసారంగా వచ్చి మీరు మాట్లాడి మనకేదో మంచి ప్యాకేజీ ఇచ్చినారులే అని చెప్పి మనం ఇష్టానుసారంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే, కింద గ్రామ స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు, అన్న కోసం అహర్నిశలు కష్టపడేటువంటి వాళ్ళు, అన్న కోసం రోడ్ల బడిగా తిరిగి సంతకాలు సేకరణ చేసేటువంటి వాళ్ళు, వాళ్ళు ఏం ఆలోచన చేస్తారు? ఒరే ఏమెందుకు వచ్చి మాట్లాడుతుంది, ఈడ గ్రౌండ్లో ఎవడు మనకు సంతకాలు పెట్టలేదే, కోటి సంతకాలు అంటున్నాడు కానీ సంతకాలు పెట్టేవాడు కనపడలేదే, ఏమేమో ఏమి ఇష్ట ప్రకారం ఏమి వీడికి వచ్చి మాట్లాడి మళ్ళా సాయంత్రానికి ఏమి ఇల్లు ఏమో చేరుకుంటుంది, ఇక్కడ పడేవాడికి తెలుస్తుంది బాధ అని చెప్పి మన పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలు అనుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, యాంకర్ శ్యామలక్క చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. నమస్కారం.